హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు వచ్చేసి పాలక్ చికెన్ కర్రీ అయితే నేను తయారు చేయబోతున్నాను. ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని పాలకూరని దానిలో నానపెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం కుక్ చేయాలి.
అయినా ఈ పాలకూరలో ఉన్న యూజెస్ ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు.
పాలకూరలో ఉన్న యూజెసా తెలీదా? పాలకూర తినడం వల్ల శరీరానికి చాలా క్యాలరీస్ వస్తాయి. అండ్ ఇందులో పిండి పదార్థాలు, proteins, fibre, vitamin A, vitamin B six వంటివి దీనిలో ఉన్నాయి. ఇంతేకాకుండా మనం బరువు తగ్గడానికి కూడా చాలా సహాయపడుతుంది. జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. ఇమ్యూనిటీ పవర్ని కూడా బూస్ట్ చేస్తుంది. సో మ్యాక్సిమం వీక్లీ ట్వైస్ అయితే ఈ పాలకూరని మనం చక్కగా తినేయచ్చు. ఫస్ట్ అయితే మనం బాండీ తీసుకొని అందులో మనకి సరిపడంత ఆయిల్ వేసి కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ అండ్ చిల్లీ వేసి కొంచెం అలా ఫ్రై చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనం దాంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి దాన్ని కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా మనం వేయించుకోవాలి. నెక్స్ట్ అందులో టమా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకొని అవి కూడా లైట్గా మగ్గాలి. అవి మగ్గాక దాంట్లో పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే చికెన్ని ఉప్పు, కారం, పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల పీసెస్ మంచి సాఫ్ట్గా అవుతాయి. ఆ మ్యారినేట్ చేసుకున్న దాన్ని తెచ్చి ఈ మిశ్రమంలో మనం కలిపేసి మంచిగా తిప్పేసి మూత పెట్టి అయితే మనం ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేయాలి. బాయిల్ చేసినప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యాక, ఇది కుక్ అయ్యేలోపు మనకి పాలకూర పక్క పెట్టుకున్న పాలకూర ఫైవ్ మినిట్స్ అయితే ఉడికిపోయింది. చూసారు కదా.
ఇప్పుడు ఫైవ్ మినిట్సే కాదు, టెన్ మినిట్స్ నేను ఉడకబెడతాను, అప్పుడేమవుతుంది?
టెన్ మినిట్స్ బాయిల్ చేయడం వల్ల దానిలో ఉన్న క్యాలరీస్ మొత్తం వాటర్లోకి వెళ్ళిపోతాయి. అప్పుడు పాలకూరలో ఏముండదు కాబట్టి మనం ఫైవ్ మినిట్సే బాయిల్ చేసుకోవాలి. సరే, కానీ బాయిల్ చేసుకున్న దాన్ని మిక్సీలో వేసుకొని మంచిగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం మాట్లాడుకునే లోపే చికెన్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే బాయిల్ అయిపోయింది. ఆ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన చికెన్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలక్ పేస్ట్ని అయితే దాంట్లో వేసేసి బాగా దాన్ని అయితే మంచిగా కలిపి మనం దాన్ని అయితే బాగా ఉడికే వరకు, మంచిగా కలర్ మారే వరకు ఉడికించుకోవాలి. అలా చేస్తేనే పాలక్ మనకి మంచిగా టేస్టీగా వస్తుంది. దాన్ని అయితే బాగా మంచిగా వేయించుకోవాలి, లేకపోతే మనకి పర్ఫెక్ట్గా అనేది దాని టేస్ట్ రాదు. ఇది కొంచెం సేపు ఉడికే ఉడికాక దానిలో కారం, ధనియాల పొడి, గరం మసాలా అండ్ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి బాగా తిప్పేసి మళ్ళీ ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారు కదా, ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్నాక పాలక్ కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది. ఫైనల్గా కొరియాండర్తో మనం మంచిగా గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పాలక్ చికెన్ అయితే రెడీ అయిపోయింది.
పాలక్తో ఈ ఒక్క కర్రీ అయినా ఇంకేదైనా చేసుకోవచ్చా?
పాలక్తో ఈ ఒక్క కర్రీయే కాదు, palak tomato curry, palak fry కూడా, మళ్ళీ పాలక్ పన్నీర్ కర్రీ కూడా చాలా బాగుంటుంది. రోటీస్లోకి అయితే అది సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇది చేసాం కాబట్టి నెక్స్ట్ టైం మనం పాలక్తో ఇంకా రెసిపీస్ ఉన్నాయి కాబట్టి మంచిగా పాలక్తో వివరిస్తూ ఇలానే వివరిస్తూ మంచిగా అన్ని కర్రీస్ అయితే మనం పాలక్లో ఏమేమి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేయొచ్చో మనం చేసేద్దాం. చేయడం కష్టపడి చేయడం అయితే అయిపోయింది. ఫైనల్గా తినే టైం వచ్చేసింది.
పద పద, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. అర్జెంటుగా వెళ్ళి తినేసేయాలి ఫస్ట్.
ఫస్ట్ నువ్వు కాదు, నేను తినాలి. ఎందుకంటే కష్టపడి చేశాను కాబట్టి నేనే తినాలి.
ఎవరు కష్టపడాలని కాదు, ముందు వెళ్ళి ఎవరు తిన్నారు అనేది మ్యాటర్ అనమాట. సరే సర్లే వెళ్ళు. ఎన్ని పీసెస్ తింటావు? ఒకటి రెండు, మహా అయితే మూడు, మిగతాదంతా మనకేగా, ఇచ్చి పడేస్తా.
సర్లే, అట్లయితే ముందుగా ప్లేట్లో మనం రైస్ వేసుకొని మనం తయారు చేసిన పాలక్ చికెన్ అయితే పెట్టుకొని టేస్ట్ అయితే మనం చెప్పేద్దాం.
సరే సర్లే కానీ చూసుకో మరి, చాలా వేడిగా ఉంది, నోరంతా కాలిపోయేలాగా ఉంది, చూసుకొని జాగ్రత్త తిను.
సర్లే, నేనేం చిన్నపిల్లని కాదు, నాకు ఎలా తినాలో తెలుసు. చూసావా ఎలా మంచిగా కలుపుతున్నానో.
చూస్తున్నా చూస్తున్నా, అందుకే ఏళ్ళంతా ఇదిలేస్తున్నావు బాగా కాలి.
సర్లే, తినడం అయితే ఫస్ట్ నేనే తింటున్నాగా, అదే నాకు హ్యాపీనెస్. చూసారు కదా, పీసెస్ కూడా సాఫ్ట్గా మనకైతే ఉడికిపోయినాయి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. నాకు కూడా దీనికోసం అయితే నేను వండేటప్పుడే అనుకున్న ఫస్ట్ నేనే తినేసేయాలి, నేనే టేస్ట్ చెప్పాలని. సరే, తినేసే టైం అయితే వచ్చేసింది. తిని ఎలా ఉందో మీకైతే చెప్పేస్తాను. పాలక్తో ఇంకా రెసిపీస్ చాలా ఉన్నాయని చెప్పా కదా, ఆ రెసిపీస్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాము. ఎప్పుడూ టేస్టీగానే కాకుండా హెల్తీగా కూడా మనం రెసిపీస్ అనేవి చేసుకోవాలి. అసలు తింటే ఉంది పాలక్ చికెన్ కర్రీ, నోట్లో పెట్టుకుంటుంటే అలా కరిగిపోతుంది. నేనైతే ఈరోజు మంచిగా ఎంజాయ్ చేసి తినేస్తాను. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేసుంటే కామెంట్లో పెట్టండి, లేకపోతే మన వీడియో చూసి అయితే ట్రై చేయండి. Please subscribe our channel. Thank you for watching.